మరి ఈరోజు దేశవ్యాప్తంగా మోడీ గారు అమ్మకి వందనం పేరుతో ప్రతి ఒక్కరు కూడా ఒక మొక్క నాటాలని, అమ్మ పేరు మీద ఒక మొక్క నాటాలని, దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా నాటాలని ఒక కార్యక్రమం ప్రవేశపెట్టడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు 67వ వార్డు జిల్లా పరిషత్ హై స్కూల్లో మా గాజువాక కన్వీనర్, బీజేపీ కన్వీనర్ అయినటువంటి శ్రీ కరణంరెడ్డి నరసింగరావు గారి ఆధ్వర్యంలో ఇక్కడ మొక్కలు నాటే కార్యక్రమం మేము చేపట్టాము. మరి ఈ కార్యక్రమంలో 67వ వార్డు బీజేపీ నాయకులు, అలాగే హై స్కూల్ హెచ్ఎం అయినటువంటి మేడం గారు కూడా పాల్గొని ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి దేశంలో అందరూ కూడా ఈ కార్యక్రమం చేపట్టారు కాబట్టి పర్యావరణాన్ని కాపాడడానికి, మరి ఇటీవల వాతావరణంలో ఎండలు ఎక్కువైపోయి చాలామంది ఇబ్బంది పడి రానున్న రోజుల్లో గ్లోబల్ వార్మింగ్ కూడా ఉండడం కారణంతో మోడీ గారు పిలుపు మేరకు దేశవ్యాప్తంగా ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి అందరు కూడా ఈ పాల్గొన్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.